ఇన్స ఇల్లా లియాబుదూన్. ఓ మానవుడా, ఈ సృష్టి అంతా కూడా నీ కొరకే. ఈ సూర్యుడు, ఈ చంద్రుడు, ఈ నక్షత్రాలు, ఈ వీచే గాలి, ఈ మండే అగ్ని, సమస్త ప్రవహించే నదులు, ఈ చెట్లు చేమలు, పశుపక్షాదులు అన్నీ కూడా నీ సేవ కోసం నేను పుట్టించాను. కానీ నిన్ను మాత్రకు నా ఆరాధన కొరకు పుట్టించాను అని అల్లాహ్ తబారక్ వ తఆలా చెప్తున్నాడు. కానీ ఈరోజు మానవుని సమాజం ఎలా మారిందంటే, సృష్టికర్తను మర్చిపోయి సృష్టితాలను పూజించుకుంటూ ఇదే నా జీవిత లక్ష్యంగా ఈరోజు మానవుడు జీవితం సాగిస్తున్నాడు. అల్లా అంటున్నాడు ఖురాన్ గ్రంథంలో, లఖద్ ఖలకనల్ ఇన్సాన ఫీ అహ్సని తక్వీమ్. ఏమంటారండి ఇది? మానవ జన్మ ఉత్తమ జన్మ అంటారు. ఉర్దూ భాషలో కూడా మనం చెప్తాము, మానవుడు అష్రఫుల్ మఖ్లూక్ అంటే అల్లా సృష్టించినటువంటి ఎనలేని కోట్లాను కోట్ల ఈ జీవరాశులలో మానవుడు ఉత్తముడు కాదు, అతి ఉత్తమమైనటువంటి సృష్టి అని మనకు ఖురాన్ గ్రంథం తెలియజేస్తుంది. ఈ విషయం ప్రతి మానవుడికి ఎరుగుతాడు. కానీ ఈరోజు ఏ సృష్టికి పైన అయితే అతనికి అల్లా ఆధిపత్యాన్ని ప్రసాదించాడో ఆ సృష్టినే పూజిస్తూ మానవులు అపమార్గంలో జీవనం సాగిస్తూ ఉన్నారు.